అందరికీ నమస్కారం. ఈరోజు మనం రాజస్థాన్ పింక్ సిటీ జైపూర్లో ఉన్న ఎంతో అరుదైన అద్భుతమైన దేవాలయం గురించి తెలుసుకుందాం. అదే కల్కి అవతార దేవాలయం. మన పురాణాల ప్రకారం కలియుగాంతంలో శ్రీ మహావిష్ణువు
కల్కి అవతారంగా అవతరించి అధర్మాన్ని నాశనం చేసి ధర్మాన్ని పునరుద్ధరిస్తారని చెబుతారు. అలాంటి కల్కి భగవానుడికి ప్రత్యేకమైన దేవాలయం జైపూర్లో ఉండడం చాలామందికి తెలీదు. దశావతారాల్లో చివరి అవతారమైన కల్కి అవతారము. అందుకే భవిష్యత్ తరానికే ఆలయాన్ని నిర్మించడం ఒక విశిష్టతగా భావిస్తారు. ఈ ఆలయం సుమారు ఇరవైవ శతాబ్దం చివరిలో స్థానిక వైష్ణవ భక్తుల ప్రోత్సాహంతో నిర్మించబడినది. పురాణాల ప్రకారం కల్కి జపం చేస్తే కలియుగ దోషాలు పోతాయి. ఈ నమ్మకంతోనే ఆలయంలో తెల్లని గుర్రంపై చేతిలో ఖడ్గంతో దుష్టులని సంహరిస్తున్న రూపంతో కల్కి భగవానుని విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. విగ్రహం చూసినంత మాత్రానే ధైర్యం, న్యాయ భావన, ధర్మబుద్ధి మన మనసుల్లో నిండిపోతాయని భక్తుల విశ్వాసం. ఈ ఆలయం ప్రపంచంలోనే ఏకైక కల్కి భగవానుని ఆలయం. ఈ ఆలయంలో నిత్యం కల్కి స్తోత్రం అలాగే విష్ణు సహస్రనామ పారాయణం జరుగుతుంది. కలియుగంలో మోక్ష క్షమాపణ కోసం ఈ ఆలయానికి భక్తులు ఎక్కువగా వస్తారు. భవిష్య పురాణంలో చెప్పబడిన శంబలా గ్రామం రాజస్థాన్ పరిసర ప్రాంతాల్లోనే ఉండవచ్చని కొంతమంది పండితులు అభిప్రాయపడుతున్నారు. అందుకే జైపూర్ కల్కి ఆలయానికి ఇంతటి ప్రత్యేకత ఆధ్యాత్మిక ప్రాధాన్యం ఏర్పడింది.